డాలర్ విలువ పెరిగే కొద్దీ బంగారం ధర తగ్గుతూ వస్తుంది. దీనికి ప్రధాన కారణం డాలర్ విలువ పెరిగే కొద్దీ అమెరికా ఫెడరల్ రిజర్వ్ జారీ చేసే ట్రెజరీ బాండ్లను పెట్టుబడి పెట్టేందుకు ఇన్వెస్టర్లు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. బంగారం ధరలు తగ్గినట్లే తగ్గి మళ్లీ షాక్ ఇస్తున్నాయి. క్రమంగా పెరుగుతూ వస్తోంది. గతంలో 1,30,000 వరకు వెళ్లిన తులం బంగారం ధర 1,20,000 దిగువన చేరుకుంది. కానీ మెల్లమెల్లగా మళ్లీ పెరుగుదల నమోదవుతోంది. 3 రోజుల్లోనే కనీసం 2,000 రూపాయల వరకు పెరిగింది. ప్రస్తుతం నవంబర్ 12వ తేదీన దేశంలో తులం బంగారం ధర 1,25,850 వద్ద కొనసాగుతోంది.
చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,650 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,17,010 వద్ద కొనసాగుతోంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,850 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,15,360గా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,980 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,510గా నడుస్తోంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,850 ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,15,360గా ఉంది. విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,850 ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,15,360 వద్ద కొనసాగుతోంది.